Hey hi guys, welcome back to our my channel bhuvana vlogs. So ఈ రోజు అయితే వరలక్ష్మి వ్రతం కాబట్టి మేమైతే మంచిగా రెడీ అయ్యి పూజ చేసేసుకొని ప్రసాదం అన్నీ తినేసి మంచిగా నేను చదివిన స్కూల్కి అయితే వచ్చాను. నా ఫస్ట్ క్లాస్ నుంచి నా 8th class వరకు కూడా నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను. చూడండి, మీకు మొత్తం అంతా చూపిస్తాను అలా ఉంది ఏంటి. మేము చదివేటప్పుడు ఇంత మంచిగా అయితే బాత్రూమ్స్ అంటే మరీ వరస్ట్గా ఉండేవి.
అవి అయితే ఖచ్చితంగా బాత్రూమ్ లేదండి.
మేమేమి హాస్టల్ కాదు, మాది ఈ ఊరే. సో మేము డైలీ సర్వీస్ చేసాం.
ఇక్కడ బిల్డింగ్ ఉండేది. ఇక్కడ
ఇక్కడ ఒక చిన్న పాడుపడ్డ బిల్డింగ్ అయితే ఉండేది. ఇదైతే కొత్తగా కట్టించారు. ఇలా చూపించు ఒకసారి. ఇదైతే చాలా కొత్తగా కట్టించారు మేము చదివేటప్పుడు అయితే. సో ఫైనల్గా మాది 8th class complete అయ్యేటప్పటికి మొత్తం అంతా మార్చేశారు. గర్ల్స్ని కూడా మొత్తం అంతా తీసేశారు. మేము చదివేటప్పుడు ఆ ఫీలింగే వేరబ్బా. ఇప్పుడు అంటే స్కూల్ బాగాలేకపోయినా సరే మేము బాగా మాట్లాడేవాళ్ళం. ఇదంతా మా గ్రౌండ్ చూడండి.
యూట్యూబ్ ఛానల్ అది మరి మనకులాగా ఏంటి.
అప్పుడు మేము చదివేటప్పుడు అంటే ఇది లేదు గాయస్, అసలు ఏమి అంటే
వంగ తోట ఇదంతా.
ఇదంతా ఏదో డొంక డొంక మొత్తం ఇవే ఉండే గాయస్, అసలు ఏమీ ఉండవు కాదు. చూడండి, ఇప్పుడైతే మంచిగా గ్రౌండ్ అంతా మంచిగా చేశారు. నేను మీకు నా స్కూల్, నేను ఫస్ట్ నుంచి 8th వరకు చదివాను కదా, నా స్కూల్ చూపించడం గురించి అని చెప్పేసి మా స్కూల్కి అయితే వచ్చాను. అసలు మంచిగా పెంచారు చూడండి గాయస్, అసలు చెట్లు కానీ క్లాస్ రూమ్స్ చూడండి, టైల్స్ పెట్టారు మళ్ళీ టైల్స్. నేను చదివేటప్పుడు అసలు ఏమీ లేవు. సో ఇప్పుడైతే చాలా బాగుంది మా స్కూల్, మా
తర్వాత మళ్ళీ వాయిస్ చేసుకుంటావా?
సో అలౌ చేయరు. సో ఇది మా 8th class అప్పట్లో, ఇప్పుడైతే 9th class అంట. అప్పట్లో మా 8th class ఇది. తమ్ముడు స్టడీ అవర్ ఇప్పుడు. ఇది గైస్,
ఫోన్ కూడా వాడుతున్నారా?
కరెక్ట్గా నా ప్లేస్ ఏంటి అంటే ఆ చివరి కూర్చునేదాన్ని గైస్ నేను చదివేటప్పుడు ఇక్కడ. సో ఇప్పుడు మాకు పాత మెమొరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. నిజం చెప్పాలి అంటే ఇది ఇప్పుడంటే బాయ్స్ అనమాట, బాయ్స్ ఉంటారు. సో మమ్మల్ని అలౌ చేయరు అనుకున్నాం, బట్ అయితే అలౌ చేశారు.
బయటికి వెళ్ళంటారు మీరు.
సో ఏమి అనుకోవద్దు, చిన్న వీడియో తీసుకుందాం. సో ఇది గైస్ చాలా బాగుంది, ప్రశాంతంగా బాగుంటది.
వదినా, రా అక్క.
సో చూడండి అన్ని పెట్టారు చాక్లెట్స్ అన్ని కూడా. ఇప్పుడు అన్ని ప్రజెంట్ 9th class అంట. సో ఇక్కడ ఒక ఇద్దరు తమ్ముళ్ళు కూర్చొని ఉన్నారంటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుద్దేమో అని చెప్పేసి వాళ్ళు బయటకు వెళ్ళమని చెప్పాము మేమైతే. సో చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. చదువుంటే శతకోటి విధాలుగా శ్రద్ధగా విన్న విషయం చచ్చే వరకు గుర్తుంటుంది బాబు.
వదినా, ఈ ఫ్యాన్ ఇట్టది నాకు మన
చాలా ఉన్నాయి అసలు నిజం చెప్పాలి అంటే.
కరెక్ట్గా వేసావు, కరెక్ట్గా వేసావు.
ఫైనల్గా ఈ రోజు వరలక్ష్మి వ్రతం కదా, మంచిగా పూజ చేసుకున్నాం, మంచి మొగుడు రావాలని అనుకుంటున్నాము. సో మిగతా క్లాస్ రూమ్స్ అయితే మీకు చూపిస్తాను, తర్వాత ఎండ్ చేస్తాను. తర్వాత మేము రీల్స్ ఫొటోస్ అన్ని దిగాలి, టైం అయితే. ఇంకా మేమైతే స్టార్టింగ్ నుంచి మా 8th class ending వరకు కూడాను చూపిస్తామన్నమాట. క్లాస్ రూమ్స్ చూడండి, అసలు మేము ఉండేటప్పుడు చాలా మంచిగా ఉండేది. ఇప్పుడు కూడా చాలా అంటే చాలా మంచిగా ఉందనుకో. ఇంకా క్లాస్ రూమ్కి నడుచుకుంటూ వెళ్తున్నాను. చాలా బాగా పెంచారు గార్డెన్. ఇంకా మిగతాది వెళ్ళేటప్పుడు తీస్తాం. ఇప్పుడైతే రూమ్లో ఉన్నాం కదా, బాగోదన్నమాట. సో మా వాళ్ళు వీడియోస్ చేయడానికి చాలా రెడీగా ఉన్నారు. ఫైనల్గా అయితే ఇది వెళ్ళేటప్పుడు అయితే మిగతా రూమ్స్ అన్నీ కూడా మేము చూపించేస్తాము. చాలా బాగుంది గైస్. అసలు ఇదైతే మా క్లాస్ రూమ్ అనమాట. మిగతా వీటి మా జూనియర్స్ ఉండేవాళ్ళు. సో ఇదైతే ఫైనల్గా ఇంక నేను ఎండ్ చేసేస్తున్నాను మొత్తం అంతా, ఓకేనా? అయితే ఫొటోస్ అన్నీ దిగేసి ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోతున్నాం మేమైతే.
త్వరగా అయిపోతే నేను మా ఇంటికి వెళ్ళి.
సో ఫాస్ట్గా ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని అలా షికారుకి వెళ్దాం అనుకుంటున్నాం. కానీ ఎండ వచ్చేస్తుంది గైస్. అయినా వెళ్తాం, అయినప్పటికీ గొడుగు పట్టుకొని వెళ్తాం మేము. మా మొహాలకి సిగ్గు అనేది ఉండదు. సో చూస్తూ చూస్తూ
ఇప్పుడు మా ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి 3కి వెళ్దాం.
సో ఇప్పుడైతే డ్రెస్ చేంజ్ చేసుకొని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మంచిగా కాసేపు అక్కడ రెస్ట్ తీసుకొని సో మేమైతే బ్రిడ్జి పైకి అలా వెళ్తాం అనమాట.
మా ఇల్లు చల్లగా ఉంటుంది. ఏసీ గట్ట ఏం లేవులే. ఇలాగే ఉంటుందిలే మా ఇల్లు
మంచిగా వెళ్ళొస్తాము. సో ఇది గైస్, ఇప్పుడైతే వచ్చేసాం. మిగతా వ్లాగ్ అయితే తర్వాత పెడతాం, చూస్తాం. హే గైస్, ఫైనలీ అయితే మా అవతారాలన్నీ చేంజ్ చేసేసాం చూడండి. గెటప్లు అన్నీ మార్చేసాము.
Without makeup.
ఉంది, ఓన్లీ వితౌట్ మేకప్, ఓకేనా? అంటే ఇందాక కూడా మేకప్ ఏం వేసుకోలేదు. లిప్స్టిక్ ఫుల్గా వేసుకొని, రింగ్స్, చైన్స్, హెవీ డ్రెస్సెస్, సారీస్తో ఉన్నాము. ఇప్పుడైతే ఇలా ఈ గెటప్లో ఉన్నాం అనమాట. కొంచెం కిందకి దించు. ఇది ఈ గెటప్లో ఉన్నాం అనమాట. సో ఇప్పుడైతే సరదాగా మా ఊరికి బ్రిడ్జ్ పైకి వెళ్తున్నాం అనమాట. బ్రిడ్జ్ పైకి ఇలా వెళ్తున్నాం అనమాట. మీరు కూడా ఇలా వస్తారా, ఇలా వస్తారా? సో ఫైనలీ అయితే మా పూజ కార్యక్రమం మొత్తం ఫినిష్ అయిపోయింది. సో మేము ముగ్గురము అండ్ మా అత్తయ్య కూడా కలిసి ఫైనల్గా అయితే వెళ్ళిపోతున్నాము, వెళ్తూ ఉంటున్నాము ఫ్రెండ్స్. సో వెళ్ళాక మీకు మిగతాది పెడతాను ఫ్రెండ్స్. నడుస్తున్నాము, సో నడవాలి కదా. మనిషి మా నాన్న గాయస్. సో గాయస్, ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం. స్లోగా నడవాలి కదా, నడుస్తున్నాము గాయస్. చూడండి, కొంచెం ఎండగా ఉంది, కొంచెం నీడగా ఉంది, కొంచెం మంచిగా ఉంది వాతావరణం అంతా గ్రీనరీ. ఇటు ఎప్పుడూ ఒకటి నేను వస్తా, ఖచ్చితంగా వస్తా ఫోటోషూట్. ఇప్పుడంటే నార్మల్గా వెళ్తున్నాను కానీ ఇది అన్నమాట. సో ఇంకా అందరం కలిసి ఇలా బయటికి వెళ్తున్నాం, షికారికి వెళ్తున్నాం అన్నమాట. ఏం చేస్తాం గైస్. ఇంకా ఏంటి గైస్ మరి విశేషాలు తర్వాత పెడతానే.